ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క వ్యూహాలకు తోడు Congress party assembly incharge Kandi Srinivas Reddy సమయోచిత కార్యాచరణకు జిల్లాలో బీఆర్ఎస్ మనుగడ ప్రశ్నార్థకం కానుంది. కాంగ్రెస్ లోకి రోజు రోజుకి ఆ పార్టీ నుండి వలసలు సునామీలా ముంచెత్తడంతో కారు పార్టీ దిక్కుతోచని స్థితిలో పడింది. ఇప్పటికే జిల్లాలో దాదాపు సగం బీఆర్ఎస్ క్యాడర్ ఖాళీ అయినట్లు తెలుస్తుంది. ఇక ఆదిలాబాద్ నియోజకవర్గంలో అయితే కంది శ్రీనన్న దెబ్బకు ఆ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే స్థితి ఏర్పడింది. తాజాగా బీఆర్ఎస్ నుండి పెద్ద సంఖ్యలో చేరిన సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీలతో ఆ పార్టీ జిల్లా నాయకత్వానికి నిద్ర కరువైంది. అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక ఆర్ఎస్ గార్డెన్లో నిర్వహించిన సమీక్షా సమావేశానికి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి, ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎన్నికలు ఏవైనా గెలిపే లక్ష్యంగా ముందుకు సాగాలని ఆమె శ్రేణులకు పిలుపునిచ్చారు. ఎన్నికల్లో ఓడినా గుండె బలంతో నిత్యం ప్రజల్లోనే ఉంటూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ పార్టీ బలోపేతానికి పాటుపడుతున్న అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డిని ప్రశంసించారు. జన సంక్షేమమే లక్ష్యంగా ప్రజాపాలన కొనసాగిస్తున్న తమ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఆమె తిప్పికొట్టారు. 10 ఏళ్ల అధికారం అనుభవించిన ఆ నాయకులకు ప్రతిపక్షంలో కూర్చునేసరికి మతి భ్రమించి మాట్లాడుతున్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి ప్రజాపాలన చూసి ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయని అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి అన్నారు. తమ పార్టీపై నమ్మకంతో బీఆర్ఎస్ పార్టీ నుండి రోజు రోజుకి పెద్ద సంఖ్యలో వచ్చి చేరుతున్నారన్నారు. వారందరికీ పార్టీ తరపున ఘన స్వాగతం పలుకుతున్నానన్నారు. తమ పార్టీ కార్యకర్తల జోలికొస్తే గొయ్యి తీసి పాతి పెడతామన్నారు. కష్టపడి పనిచేసే తత్వం సీతక్కదని, విరామం ఎరుగక ప్రజల కోసం కష్టపడుతున్న ఆమె చిత్తశుద్ధికి శిరసు వంచి నమస్కరిస్తున్నానన్నారు. అనంతరం పార్టీలో చేరేందుకు వచ్చిన వారికి సీతక్క కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ముందుగా జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షురాలు మంచికట్ల ఆసమతో పాటు బేల మాజీ జడ్పీటీసీ రామ్దాస్ నాక్లే ఆధ్వర్యంలో జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు పోహార్ సర్పంచ్ ఆడే శంకర్, సత్పలూర్ ఎంపీటీసీ కొడప అరుణ్, చాప్రాల ఎంపీటీసీ మాడవి సకారాం, చాప్రాల సర్పంచ్ మెస్రం దౌలత్రావు, చాన్పల్లి సర్పంచ్ కొరంగె జంగ్సావ్, బోరింగ్గూడ చాన్పల్లి సర్పంచ్ దడంగే కేశవ్, గణేష్పూర్ సర్పంచ్ మాడవి లక్ష్మణ్, రాయపూర్ గణేష్పూర్ ఉప సర్పంచ్ మాడవి ఖటోడా, సోంకాష్ సర్పంచ్ మిశ్రం జనార్దన్, సోంకాష్ మాజీ సర్పంచ్ గేడం బాపురావు, వారూర్ సర్పంచ్ దడంచే తూఖారాం, సదల్పూర్ మాజీ సర్పంచ్ సీడం కుశల్రావు, ఏకోరి సర్పంచ్ నైతాన్ సీతారాం, ఏకోరి యూత్ మెంబర్ అంఖత్ రెడ్డి, కొబ్బాయి పర్తన్ సమాజ్ vice president Naitham Purushottam, Karoni KVTDA president Mesram Raju, youth member Naitham Pramod, Badi youth president Gedam Shyamrao తదితరులకు కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, ఆయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై ముందుకు దూకావు, ఆదిలాబాద్ క్షేమం కై అడుగులు వేశావు, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బ్రతుకుల మార్చుటకై పయనం గట్టినవు.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బతుకులు మార్చుటకై పయనం కట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో సీనన్నా, ఉద్యమ కాకడవైనావో కంది సీనన్నా, ఊరు ఊరు నా హోరు నువ్వై ఓ సీనన్నా, గుండె గుండెను తట్టినావు కంది సీనన్నా, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
బంధము కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మాకై నిలిచావు నిత్యం.
పేదల గుండెకు సప్పుడువే మా సీనన్నా, నిరుపేదల ఇంటికి పండగవే కంది సీనన్నా. అన్నా అంటే ఆపదలో నీడగా నిలబడతావు, నేనున్నానంటూ ధైర్యంగా వెంటే అడుగేస్తావు. కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
రాహుల్ గాంధీ బాటల్లో అన్నా సీనన్నా, రణరంగం చేయగ వచ్చాడో కంది సీనన్నా. రావణ రాజ్యం కూల్చేసి అన్నా సీనన్నా, పేదలకు పట్టం కడతాడో కంది సీనన్నా. కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత.
శ్రీనివాస రెడ్డన్నా జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా ఇక గెలుపే నీదంట. శ్రీనివాస రెడ్డన్నా జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా ఇక గెలుపే నీదంట.
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం. స్వాగతమంటూ ఆదిలాబాదు సిద్ధం, ఇక ఎన్నికలల్లో గెలుపు నీదే తథ్యం. జోడో జోడో మనకై కదిలాడో మనసి నన్నా వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, కందిసి నన్న రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలుపెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడో, మనసి నన్నారానే వస్తున్నాడో. చలో జోడో జోడో మనకై కదిలాడో, మనసి నన్నా రానే వస్తున్నాడో. ఆదిలాబాదు జిల్లాలో తిరిగి పల్లె పల్లెలో అక్క సెల్లె గుండెలో నిండినావు కళ్ళలో అమ్మలాగా ఇన్ని నాళ్లు పంచినావు ప్రేమలో జన్మంతా నువ్వుంటే రానే రావు బాధలో అందుకనే నీ అడుగులు వేస్తున్నా మడుగులే. జోడో జోడో మనకై కదిలాడో, మనసి నన్నారానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడో, మనసి నన్న రానే వస్తున్నాడో. సోనియమ్మ జెండతో రాహుల్ గాంధీ బాటలో ప్రియాంకమ్మ అండతో రేవంతన్న తోడులో మన అందరి బ్రతుకులో నింపాలని వెలుగులో కాంగ్రెస్ జెండతో కందిసి నన్నొచ్చరో ఆదిలాబాదు గడ్డ మీద గెలుపే ఇక తనదంట. జోడో జోడో మనకై కదిలాడో, మనసి నన్నారానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, కందిసి నన్న రానే వస్తున్నాడో. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ ఆదిలాబాదు సిద్ధం, ఇక ఎన్నికలల్లో గెలుపు నీదే తథ్యం. జోడో జోడో మనకై కదిలాడు, మనసి నన్నారానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, కందిసి నన్న రానే వస్తున్నాడు.
ఈ రోజు 2-3 మాసాల్లో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి. ఆ పార్లమెంట్ ఎన్నికల్లో ఇటు ఆదిలాబాద్ నియోజకవర్గం శ్రీనివాస్ గారి, కంది శ్రీనివాస్ గారి నాయకత్వంలో వారి ఇన్ఛార్జిలో, అదేవిధంగా అక్కడ బోతు ఆడే గజేందర్ గారి ఇన్ఛార్జిలో అక్క నాయకత్వంలో, మన బిడ్డ మన అక్క నాయకత్వంలో ఈ రోజు మనం తప్పకుండా ఈ యొక్క 2 నియోజకవర్గం మెజార్టీ సాధించి తీరుదామని చెప్పి, కసితో పనిచేద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మా నాయకులందరినీ మనం ఇస్తా ఉన్నాను. ఈ రోజు మేము మీ అందరి ఆశీర్వాదంతో, అక్క గారి ఆశీర్వాదంతో మేము పార్టీలో రావడం జరిగింది. వచ్చినాక అనేక దాదాపు ఈ రోజు వరకు బీజేపీ పార్టీ సర్పంచులు సగం ఈ రోజు నుంచి 60% మంది సర్పంచులు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని చెప్పి సందర్భంగా చేస్తా ఉన్నాను. ఇంకా కూడా ఒక 30-35 ఎంపీటీసీలు, అదేవిధంగా 15 నుంచి 16 మంది కౌన్సిలర్లు ఈ రోజు మీ ఎంబడి మేము చేరుతామని చెప్పి చెప్తా ఉన్నారు. బీజేపీ టీఆర్ఎస్ పార్టీని ఈ యొక్క 15 రోజుల్లో 60% ఖాళీ చేపించి తీర్థమని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన గొప్పగా ఈ 40 రోజులల్లా గొప్పగా తెలంగాణ రాష్ట్రం అంతటా ప్రజలందరూ మెచ్చుకుంటుంటే ఓర్వలేని కుట్రలు చేస్తున్నటువంటి ప్రతిపక్షాలని ప్రజలు అసహించుకుంటున్నారు. ఇదంతా మీ అందరికీ తెలిసిందే. సో ఆదిలాబాద్లో ఈరోజు 25 మందికి పైగా ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఆదివాసీ బిడ్డలు, అలాగే మా అక్క పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షురాలు పులిబిడ్డ మా అక్క మంచికట్ల ఆశమ్మ గారిని కూడా పార్టీలోకి జాయిన్ చేసుకోవడానికి ఈరోజు సీతక్క గారు ఆదిలాబాద్కి రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో welcome చేయడానికి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకురాలు, తెలంగాణ ఆడబిడ్డ, తెలంగాణ ఆడపడుచు, ఆదిలాబాద్ ములుగు పుట్టిల్లైతే ఆదిలాబాద్ని తన దత్తత ఇల్లుగా భావించినటువంటి తెలంగాణ ఆడపడుచు మనందరి పులిబిడ్డ సీతక్క గారికి గట్టిగా చప్పట్లతో ఆదిలాబాద్కి స్వాగతం పలకండి, మన ఆడపడుచుకి స్వాగతం పలకండి, ప్రజా నాయకురాలికి స్వాగతం పలకండి. అక్క గెలిచినా ఓడినా 20 ఏళ్ల నుంచి ఒక్కటే తీరు, ఎప్పుడు కూడా మంచిగున్నావా శ్రీనివాస్ రెడ్డి, ఏం నడుస్తుంది, మనం ఇట్లా పార్లమెంట్ లో మెజార్టీ తీసుకురావాలి. ఎప్పుడు పార్టీ గురించి నిరంతరం పార్టీ అభివృద్ధి గురించి, ప్రజల గురించి ఇంత లేటుగా నిన్న రాత్రి ఎంత రాత్రి బయలుదేరి చేరుకున్నారో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు భోజనం చేసి ఇంటికి వెళ్ళేసరికి ఏ 3 అవుతుందో 4 అవుతుందో. అప్పుడప్పుడు అక్క అంటున్నారు, మేము మినిస్టర్ కాకముందు ఫ్రీగా తిరిగినాం శ్రీనివాస్ రెడ్డి, ఇప్పుడు ఇంత రిస్ట్రిక్షన్లు లేకుండా మాకు ఇప్పుడు చూడు మాకు కాళ్ళకు బంధాలు వేసినట్టయింది, ప్రజలు స్వేచ్ఛ కలగలేకపోతున్నాం. చూడండి, ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి. ఒక తెలంగాణ ఆడపడుచుకి నేను నిజంగా నా తల్లి సమానంగా ఉన్నటువంటి సీతక్కకి నేను నిజంగా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏమన్నారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే చెట్టుకు ఊరేసుకుంటా అన్నాడు. అన్నాడా లేదా? అన్నాడా లేదా? ఆ వీడియో ఉన్నదా లేదా? ఎంతమంది చూసిండ్రా వీడియో? అందరు చూసిండ్రా? మరి తాడు వేనిల్లా లేదా? తాడు రెడీ ఉన్నదా లేదా? ఓ జోగు రామన్న గారు ఎక్కడున్నారు మీరు? ఎప్పుడు ఊరేసుకుంటారు మీరు? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మేము చెట్టు కూరేసుకుంటారు. గట్టిగా వేనిల్లా లేదా? తాడు కింద పడతారా? గట్టిగా ఊరేసుకుంటే కథమేనా? మరి జోగు రామన్న గారు ఎప్పుడు వస్తారు? మరి జోగు రామన్న గారు నూరేళ్ళు బతకండి, మీరు ఊరేసుకోమని మేము అంటలేము, కనీసం క్షమాపణ చెప్పండి. నేను అన్నది మాటలకు ముక్కు భూమికి రాసి క్షమాపణ చెప్పండి, నేను తప్పైంది నాదని. ఒకటి, మీరు ఎంత క్షోభ పెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకున్నాం. ఇంకా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం సీతక్క గారికి మాట ఇచ్చినాం. మన ఇన్ఛార్జ్ మంత్రి ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఈ పార్లమెంటుని గెలిపించడానికి అత్యధిక మెజార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ నుంచే రావాలా. అది ఖచ్చితంగా సీతక్క గారికి, రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి మనం గిఫ్ట్ గా ఇవ్వాలా. ఇద్దామా వద్దా? ఇద్దామా వద్దా? ఊరూరున ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అన్నలారా, అక్కలారా, చెల్లెళ్ళు అందరినీ నేను పెద్దమ్మలు చిన్నమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. చిన్న స్థాయి కార్యకర్తలు ఊర్లలో మనమందరం ముఖాలు ముఖాలు చూసుకుంటాం. బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి ఎంపీటీసీలు సర్పంచులు వచ్చినా కూడా పాత కార్యకర్తల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటా. నన్ను నమ్మండి, మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటా. మీరేం అదే పడకండి. గ్రామ స్థాయిలో మండల స్థాయిలో మంచి నాయకుల్ని మంచి కార్యకర్తల్ని తీసుకొచ్చుకుందాం, మన కుటుంబంలో కలుపుకుందాం. పార్లమెంట్ లో మంచి బీఆర్ఎస్ నాయకులు, మంచి బీజేపీ నాయకులు, కొంతమంది గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ కూడా మనం స్వాగతం పలికినాం. బీఆర్ఎస్ లో నుండి బీజేపీలో నుండి అనేక క్యాడరు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సిద్ధం ఉంది. ఇదంతా ఒకరే ఒక మహిమ మన రేవంత్ రెడ్డి అన్న ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం. మన ప్రభుత్వం ఏర్పడి 40 రోజులు కాలేదు, కేటీఆర్ హరీష్ రావు గారు ఎట్లా పిచ్చి ప్రేలాపనలు పేలుస్తున్నారు మీరు చూస్తున్నారు కదా. చూడబుద్ధి కాని తనం ఇది, ఉండబట్టలేక అబ్బా కాంగ్రెస్ వాళ్ళు ఇంత మంచి పాలన చేస్తారా? మరి రేవంత్ రెడ్డి గారు 20 ఏళ్ళు ఆయన మంత్రి కూడా కాదు, అటువంటి వ్యక్తి ఇంత మంచి ప్రజా పరిపాలన చేస్తాడా అని వాళ్ళ కళ్ళు బైర్లు కమ్మి ఏమంటారు, ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే అతని పేరే రేవంత్ రెడ్డి, అవునా కదా? ఆయన పేరే రేవంత్ రెడ్డి. ఆయన కొట్టిన దెబ్బకి మీరు ఇంకా 10 ఏళ్ళు ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, 10 ఏళ్ళు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి. కాంగ్రెస్ ప్రభుత్వమే 10 ఏళ్ళు ఉంటుంది, అందరికీ ప్రజలకి న్యాయం చేస్తుంది. దావోస్ పర్యటనకి వెళ్ళి అంతకుముందు కేటీఆర్ గారిని ప్రగల్భాలు పలికి మన అన్న 37,000 కోట్ల పెట్టుబడులు పట్టుకొచ్చిండు పులిబిడ్డ రేవంత్ రెడ్డి గారు. మీ అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ జాగ్రత్తగా కాపాడుకుంటది, పాత కార్యకర్తల్ని అందరినీ గుండెల్లో పెట్టి చూసుకుంటది. మీ అందరినీ కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. పొద్దున్న నుంచి మధ్యాహ్నం నుంచి వేచి చూసినటువంటి అందరి కార్యకర్తలకు కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
మీతో ఉంటూ మీ కష్ట సుఖాల్లో భాగం పంచుకుంటూ మరి ఓడిపోయిన తెల్లారి నుంచి కూడా నిత్యం అందుబాటులో ఉంటూ మీకు ధైర్యాన్ని ఇస్తూ పార్టీ బలోపేతం కోసం అనునిత్యం కష్టపడుతున్నటువంటి సోదరుడు శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మరి వివిధ ప్రాంతాల నుంచి కానీ పార్టీల నుంచి కానీ మన పార్టీని బలోపేతం చేసుకోవాలనేటువంటి లక్ష్యంతో హైదరాబాద్ వరకు వచ్చుడు, ఇక్కడికి వచ్చినప్పుడల్లా జాయిన్ చేయడము, అందరినీ కూడా మంచి ఉద్దేశంతో తీసుకురావడం జరుగుతుంది. ఈ క్రమంలోనే స్టేజ్ మీద ఉన్నటువంటి చాలామంది పెద్దలు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. మరి భోజిరెడ్డి గారు, డిసిసిబి చైర్మన్ గారు, వారు కూడా చాలామందిని తీసుకురావడం కోసం కృషి చేస్తూ ఉన్నారు. రేపు రాబోయేటువంటి ఎంపీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, మళ్ళీ సర్పంచులు కానీ, మరి అదేవిధంగా ఎంపీటీసీలు, ఎంపీపీలు అన్నీ కూడా మీరు గెలవాలనే ఉద్దేశంతో, ఒకరికొకరు తోడుండాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నారు. వారందరికీ కూడా, వారికి కూడా నమస్కారాలు.